హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి రానున్న నోటిఫికేషన్ని ప్రధానంగా దృష్టిలో ఉంచుకొని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఓకేనా? చాలామంది అభ్యర్థులు మన కామెంట్ సెక్షన్లో వచ్చి తెలియజేసుకున్న విషయం ఏంటంటే, నోటిఫికేషన్ ఏహెచ్ఏకి సంబంధించి ఎప్పుడు వస్తుంది సార్, దానికి సంబంధించి ఏమైనా అప్డేట్ ఉంటే చెప్పండి, మీరు బిట్స్ మాత్రం చేస్తూ ఉండండి, నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం చూసుకుందామని చెప్పి చాలామంది కూడా తెలియజేసుకుంటున్నారు. అయితే సోదరులారా, ప్రధానంగా ఈ యొక్క యానిమల్ హస్బెండరీ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఇది వాస్తవానికి మనకి పోస్టులు అయితే రిలీజ్ చేయాలి, కానీ మెర్జ్ చేసేస్తున్నారు. ఎక్కడికక్కడ పోస్టులు అనేటటువంటివి మెర్జ్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు కొంత సంయమనం అనేటటువంటి పాటించండి. ఖచ్చితంగా మనము సిలబస్ అనేది కంప్లీట్ చేసుకున్నాము, దాని తర్వాత మళ్ళీ మనకి నోటిఫికేషన్ అనేది అతి త్వరలో అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులు కొంచెము పేషెన్సీతో సహనం వహించండి. ఓకేనా? ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్ మనకి ఆన్లోనే ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖకి సంబంధించి. ఓకేనా? ఇక్కడ మనం చూస్తూ రీసెంట్లీ ఏదైతే వ్యాధులు వస్తున్నాయి కదా కోళ్ళకు సంబంధించి, దానికి సంబంధించి ఉడికించే గుడ్డు మరియు మాంసం నిర్భయంగా తినవచ్చు, ఇది పూర్తిగా సురక్షితము, వ్యాధి వ్యాప్తిని అరికడదాం, ఆర్థిక నష్టాన్ని నివారిద్దాం అనేటువంటి స్లోగన్స్తో మన ఏహెచ్ఏ డిపార్ట్మెంట్ అయితే స్టార్ట్ అయితే చేసింది వర్క్ అనేది. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా మనకి అతి త్వరలోనే నోటిఫికేషన్స్ అనేటటువంటివి రిలీజ్ చేస్తున్నారు. ఏపీ ఈఏపీ సెట్, ఏపీ ఇతరితర ఎన్నైతే సెట్లు ఉన్నాయో ఆ సెట్లన్నీ స్టెప్ బై స్టెప్ రిలీజ్ అయితే చేస్తూ ఉన్నారు. రీసెంట్లీ మీరు చూస్తున్నారు కూడా. ఓకేనా? రైట్. ఇదే విధంగా డిఎడ్ బిఎడ్ ప్రవేశాలకు సంబంధించి కూడా సెట్ అయితే రిలీజ్ చేస్తారు. నెక్స్ట్ దాని తర్వాత మళ్ళీ మనకి డిఎస్సి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ఏపీఏహెచ్ఏ నోటిఫికేషన్ కూడా ఖచ్చితంగా రిలీజ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు కొంతమేరకు సంయమనం పాటించండి, సహనం వహించండి, మీరు మీ యొక్క సిలబస్ మీద ఫోకస్ పెట్టండి. ఖచ్చితంగా అతి త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది. ఓకేనా? 1 ఇయర్ ఆర్ నెక్స్ట్ ఇయర్ అయినా ఖచ్చితంగా మనకి నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి అభ్యర్థులు ఖచ్చితంగా ప్రిపేర్ అవుతూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ఇంట్రెస్ట్ మరియు అర్హత ఎవరైతే ఉందో వాళ్ళంతా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. ఇయర్ ఎండింగ్ అయినా లేకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే మనకు ఉన్నాయి. ఓకేనా? కాబట్టి మీరు ఎటువంటి ప్రలోభాలకు లొగ్గకుండా మీ యొక్క గమ్యం ఏదైతే ఉందో ఆ గమ్యం వైపుకు మీ యొక్క అడుగులైతే వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండండి చెప్పి నా యొక్క మనవి. ఓకేనా? రైట్. ఇక నెక్స్ట్ నుంచి మనము ఇంకా ఈ వీడియో తర్వాత నుంచి మళ్ళీ మనము ఇక సెషన్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాం, క్లాసెస్. కాబట్టి అభ్యర్థులు ప్రతి ఒక్కరూ చూస్తూ ఉండండి, ఖచ్చితంగా మీ అభిప్రాయం తెలియజేయండి. Okay, thank you so much అండి. We will meet next video more than important bits. Thank you so much.